Hi, hello, welcome back to Gnana Academy. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎవరైతే EMRS apply చేసుకున్న వాళ్ళకి చాలా వరకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే, బేసిక్గా వాళ్ళకి ఎడిటింగ్ ఆప్షన్ కొన్ని మిస్టేక్స్ జరిగాయి. బీటెక్ ప్లేస్లో బీకామ్ పడింది. ఓకే, ఇలా రకరకాల రీజన్స్తో కామెంట్ చేస్తున్నారు. సో వాటికి సంబంధించి నేను కొంచెం వర్కౌట్ చేశాను. వర్కౌట్ చేస్తే మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా సో ఎడిటింగ్ ఆప్షన్ ఉంటుందా లేదా అనే దానికి ఎస్, ఎడిటింగ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుంది. Hi Pawan, good evening. So edit option అనేది ఉంటుంది. దీంతో పాటు ఇంకొక విషయం కూడా మాట్లాడుతున్నాను, రైట్? ఈ సెషన్ బిఫోర్ ఒక 10 minutes before మనం అంటే నెంబర్ ఆఫ్ అప్లికెంట్స్ ఎన్ని వచ్చాయో కూడా నేను ఒక విషయాన్ని తీసుకొని వచ్చానన్నమాట, రైట్? సో మనకు అప్లికేషన్ డేట్ ఇప్పుడు చూడండి, used to be subsequent logins అంటే ఇప్పటి వరకు అయినటువంటి లాగిన్స్ 10 minutes before నేను చేశాను, వేరే డీటెయిల్స్ ఇచ్చి. సో మనకు ఉన్నటువంటి లాగిన్ నెంబర్ ఎంత వస్తుంది అని అంటే 7,28,000, 7,28,000, ఎస్, 7,28,800.
Yes, okay, now it is clear. Hemanth గారు వాయిస్ వస్తుందా ఒకసారి చూడండి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. 7,50,000 అప్లికేషన్స్ వస్తే అంటే ఆల్మోస్ట్ ఒక పోస్ట్కి 100 మంది అనుకుంటే మన సెలెక్షన్ ఏం జరుగుతుంది? ఒక పోస్ట్కి 10 మందిని జరుగుతుంది. ఓకేనా? అంటే 90 మంది ఎలిమినేట్ అవుతారు, రైట్? ఎస్పెషల్లీ హాస్టల్ వార్డెన్ చూసామనుకో, ఇందుట్లో కనీసం 50% ఉంటారు. అంటే 3.5 లక్షల నుండి 4 లక్షల వరకు అప్లికేషన్ హాస్టల్ వార్డెన్కి వచ్చే అవకాశం ఉంది. 3.5 లక్షల నుండి 4 లక్షలు హాస్టల్ వార్డెన్కి వచ్చే అవకాశం ఉంది. సరే, 4 లక్షలు డివైడెడ్ బై 645 సంథింగ్ ఏదో పోస్ట్ ఉన్నాయి కదా, అవునా? డివైడెడ్ బై చేస్తే కాంపిటీషన్ హెవీగా ఉండేది ఖచ్చితంగా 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 మనకు దాంట్లోనే ఎక్కడ హాస్టల్ వార్డెన్లో హెవీ కాంపిటీషన్ ఉంటుంది. రెండొకటి హాస్టల్ వార్డెన్ కాకుండా నెక్స్ట్ కాంపిటీషన్ ఉండేది పీజీటీలో కాంపిటీషన్ ఉంటుంది. పీజీటీలో when TGT కంటే కూడా పీజీటీలో నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి. Okay, at the same time దీని తర్వాత టీజీటీలో అప్లికేషన్ ఉంటుంది. టీజీటీలో హైయెస్ట్ అప్లికేషన్స్ మనకి కంప్యూటర్ సైన్స్ నుండి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మళ్ళీ అప్లికేషన్ అయిపోయిన ఒక 2-3 రోజుల తర్వాత మనం ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని అయినా సరే మనం దాని మీద సెషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఖచ్చితంగా ఏ పోస్ట్కి ఎంతమంది వచ్చారు, ఏ పోస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంత కాంపిటీషన్ ఉంటుంది, రైట్, మనం ఏ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి, ఈ సబ్సిక్వెంట్ సెషన్స్ అనేవి డెఫినెట్గా చేస్తాను, రైట్? సో మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నది ఏంటి అని అంటే బేసిక్గా ఎడిట్ ఆప్షన్ ఉంటుందా ఉండదా అని అంటే మాత్రం 100% ఎడిట్ ఆప్షన్ ఉంది అని నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్, రైట్? సో దీనికి సంబంధించి యాక్చువల్లీ నేను పీపీటీలో పెట్టడం మర్చిపోయాను. EMRSకి సంబంధించిన వాళ్ళందరి కాంటాక్ట్ నెంబర్స్ని కూడా నేను ఈ డిస్క్రిప్షన్లో నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అంటే రిజిస్ట్రేషన్కి సంబంధించిన వాళ్ళు, అడ్మిషన్కి సంబంధించిన వాళ్ళు, ఈ రకరకాల అలా వింగ్స్ ఉన్నాయి అన్నమాట. వాళ్ళకి వాళ్ళ మెయిల్స్, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో వాటిని వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఎడిట్ ఆప్షన్ మనకి ఎన్ని రోజులు ఇస్తారు సార్? అప్లికేషన్ డేట్ ఎప్పటిదాకా ఉంది సార్? అప్లికేషన్ డేట్ వచ్చేసి ఎండ్ డేట్ వచ్చేసి 23rd October sir, 23rd October, right? దీనికి ఇంకో అదనంగా 3 days edit option ఇస్తారు సార్. 3 డేస్కి ఎడిట్ ఆప్షన్ ఇస్తారు, రైట్? అంటే 26th October వరకు ఖచ్చితంగా జాగ్రత్తగా ఇప్పటి వరకు ఏవైతే మిస్టేక్స్ చేశారో ఆ మిస్టేక్స్ ఏమున్నా కూడా ఒక దగ్గర నోట్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ వస్తుంది, ఎడిట్ చేయండి, చేసుకోండి, ప్రాపర్గా చేసుకోండి. దాని తర్వాత వీటికి కావాల్సినటువంటి ఏమంటారు అప్లికేషన్ స్ట్రాటజీస్ ఏవైతే కావాలో వాటన్నిటిని కూడా వీడియో కింద ఏమంటారంటే కామెంట్, ప్రతి కామెంట్కి నేను మెసేజ్ చేయలేక ఈ సెషన్ చేస్తున్నాను. ఉంది ఉంది ఉంది, నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు. ఎస్, అది నేనే చెప్పాను కామెంట్, ఓకేనా? కామెంట్కి రిప్లై ఇచ్చాను, నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదని. బట్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నోటిఫికేషన్లో కాదు, 3 రోజులు అదనంగా ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనేసి ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందుకనంటే మగ్గ పైన అయిపోయి ఒక పోస్టుకి అన్నిటికీ ఒకటే అప్లికేషన్ ఫామ్ అవ్వడం వల్ల ఏమైపోయింది, రకరకాలుగా వాళ్ళు డీటెయిల్స్ ఇవ్వాలి, డీటెయిల్స్ వెళ్తాయి కాబట్టి రకరకాలుగా మిస్టేక్ జరగడానికి అవకాశం ఉంది. రెండొకటి పర్సంటేజ్, ఇంకొక క్లారిటీ కూడా ఉంది. పర్సంటేజ్ ఇది జీపీఏకి సంబంధించి వాళ్ళు ఏమంటున్నారంటే మీ యూనివర్సిటీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటున్నారు. మీ యూనివర్సిటీలను మాత్రం కన్సర్న్ అవ్వండి. చాలా వరకు నాకు వచ్చినటువంటి పర్సనల్ మెసేజెస్ కూడా సిజిపిఏ నుండి పర్సంటేజ్, వాళ్ళు పర్సంటేజ్ అడుగుతున్నారు, సిజిపిఏని ఎట్లు ఇవ్వాలి అనేది క్వశ్చన్ వస్తుంది. సో కాబట్టి మీరు వీలైనంత వరకు మీ యూనివర్సిటీని, సెంటర్ సెలెక్షన్ వాళ్ళదే హేమంత్ గారు, సెంటర్ సెలెక్షన్ అంతా వాళ్ళదే, వాళ్ళు ఏమి ఇస్తే మనం అందులో పోయి ఎగ్జామ్ రాయాల్సిందే. సో వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో 83 సెంటర్స్ని వాళ్ళు 83 సెంటర్స్ని డిసైడ్ చేశారు. 83 సెంటర్స్లలో తెలంగాణ మెజారిటీ 3 సెంటర్స్, ఆంధ్ర 4 సెంటర్స్ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. దాంట్లో కూడా లిస్ట్ ఇవ్వలేదు వాళ్ళు, దాంట్లో కూడా లిస్ట్ ఇవ్వలేదు. ఓకేనా? అవన్నీ మనకు ఈ అప్లికేషన్స్ అయిపోయిన తర్వాత నాకు తెలిసి సెంటర్స్ గురించి ఒక నోటీస్ రిలీజ్ చేస్తుండొచ్చు. ఓకేనా? ఏ ఏ సెంటర్లలో వచ్చే అవకాశం ఉంది. అప్లికేషన్ బిఫోర్నే ఏమంటారు, ఎగ్జామ్ డేట్కి బిఫోర్ 10 days 1 week ముందరనే హాల్ టికెట్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో దాంట్లో మనం చూసుకోవాల్సిందే. ఇప్పటి వరకు అయితే దాని గురించి ఎటువంటి ఏమంటారు ప్రిఫరెన్స్ లేదు. ఓకేనా? సో మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఉంది, 3 days ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే 26 అక్టోబర్ వరకు ఉంటుంది. 26 అక్టోబర్ వరకు ఉంటుంది. జాగ్రత్తగా ఇప్పటి వరకు ఏం మిస్టేక్ చేశారో వాటన్నిటిని చూసుకోండి, కరెక్షన్ చేసుకోండి. రైట్ సార్, హాస్టల్ వార్డెన్కి ఇంగ్లీష్, హిందీ, తెలుగు లాంగ్వేజెస్ 30 మార్కులు ఉన్నాయి కదా, 30లో ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై? సి పవన్, హాస్టల్ వార్డెన్కి సంబంధించి మీరు నాన్ టీచింగ్ పోస్ట్ ఏదైనా చూడండి, నాన్ టీచింగ్ పోస్టులలో లాంగ్వేజెస్ అనేటివి 100 మార్కులలో భాగం క్వాలిఫైయింగ్ నేచర్లో లేవు, క్వాలిఫైయింగ్ నేచర్లో లేవు. మీరు చూస్తే హాస్టల్ వార్డెన్లో మీకు ఏమేమి ఉన్నాయి? జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10 క్వశ్చన్స్, రీజనింగ్ ఎబిలిటీ వచ్చేసి 15 క్వశ్చన్లు, ఐసిటి వచ్చేసి 15 క్వశ్చన్లు, రైట్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ వచ్చేసి 30 క్వశ్చన్లు. తర్వాత ఇవే ఉన్నాయి సబ్జెక్ట్స్, అవునా? జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి మనకు 10 క్వశ్చన్లు, జనరల్ హిందీ వచ్చేసి 10 క్వశ్చన్లు, జనరల్ రీజనల్ లాంగ్వేజ్ వచ్చేసి 10 క్వశ్చన్లు, ఇలా 100 క్వశ్చన్లు, 2 గంటల సమయము. ఇందుట్లో ఈ పేపర్లు క్వాలిఫైయింగ్ కాదు.
క్వాలిఫైయింగ్ కాదు, క్వాలిఫై కాదు. ఓకే, మెరిట్లో భాగమే, వెయిటేజ్లో ఇంక్లూడ్ అవుతుంది పవన్, వెయిటేజ్లో ఇంక్లూడ్ అవుతుంది, 100 మార్కులలో ఇంక్లూడ్ అవుతుంది, క్వాలిఫైయింగ్ కాదు. ఓన్లీ టీచింగ్ పోస్టులకు మాత్రమే క్వాలిఫైయింగ్ పేపర్ అనేది ఉంది. All right, hopefully I given more about information about edit, information about application, information about qualifying paper of language. So mostly ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే దానికి సంబంధించింది వీడియో కింద కామెంట్ చేయండి. వాటన్నిటికీ మళ్ళీ మరొక సెషన్లో మళ్ళీ కలుద్దాం. రెండొకటి EMRSకి సంబంధించి మన దగ్గర అన్ని రకాల బ్యాచెస్ టైర్ 1 టైర్ 2కి సంబంధించిన బ్యాచెస్ అన్నీ ఉన్నాయనే విషయం మీ అందరి దృష్టిలో ఉంది అని నేను నమ్ముతున్నాను. సో దాంట్లో భాగంగా మీరు చేయాల్సిందల్లా గూగుల్లోకి వెళ్ళి gnanaacademy.in అనేసి సెర్చ్ చేయండి. gnanaacademy.in అని సెర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని క్లిక్ చేసేస్తే ఆటోమేటిక్గా డిజిటల్ ప్రొడక్ట్స్కి వెళ్ళిపోండి. ఇందుట్లో అన్ని బ్యాచెస్, హాస్టల్ వార్డెన్ కావచ్చు, పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, రైట్, టీజీటీ కంప్యూటర్స్ కావచ్చు, PGT computers, non teaching only tier 1, teaching only tier 1, Gnana EMRS pack, right. పీజీటీలో మళ్ళీ మాకు పీజీటీలో టీజీటీ పోస్టులలో మనం టైర్ 2లో ఏమేమి ఇస్తాము, టీజీటీ పోస్టులలో టైర్ 2లో ఎస్పెషల్లీ మనం మాట్లాడుకుంటే టైర్ 2లో మనం ఇస్తున్న సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్ ఇస్తున్నాము. అట్లా ఇంగ్లీష్ కూడా, ఇంగ్లీష్ ఇస్తున్నాము, రైట్. అలాగే టైర్ 2లో మళ్ళీ ఒకవేళ పీజీటీని చూసినట్లయితే పీజీటీకి సంబంధించి మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ అనేటివి మూడింటిని మనం టైర్ 2లో ఇస్తున్నాం. ఓకేనా. వాటితో పాటు ఆస్పిరెంట్స్ ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే మనకు ఆ ఎంసీక్యూస్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ ఎంసీక్యూస్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. బుక్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ నాకు ఈ ఫెస్టివల్ అడ్డం రావడమే ప్రాబ్లం అయింది. ఫెస్టివల్ అడ్డం రాకపోతే ఈ పాటికి బుక్ రిలీజ్ అవ్వాల్సింది. ఓకేనా. ఇంకా వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ పని వాళ్ళు పండుగ హాలిడేస్ వర్క్ వాళ్ళని ప్రెస్ చేయలేని, అంటే ఫోర్స్ చేయలేని పరిస్థితిలో ఉంది. సో బుక్స్ కూడా వస్తాయి. నాకు తెలిసి అప్లికేషన్ ఎండ్ అయ్యే వరకు రావాలని హోప్ చేస్తున్నాను. రైట్, ఈ బుక్స్ ఇమీడియట్గా వస్తాయి. Then physical copies అనేది కొంచెం టైం పట్టవచ్చు. ఓకేనా. ఇవి వీటన్నిటికి సంబంధించి మనకి కూపన్ కోడ్స్ కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా ఈ బ్యాచెస్కి ఇంకా కోచింగ్ స్టార్ట్ చేయకపోతే ఇమీడియట్గా స్టార్ట్ చేయండి. ఈ మన జ్ఞాన అకాడమీలో 9948050585 నెంబర్కి కానీ 9493760585 నెంబర్కి కానీ మీరు కమ్యూనికేట్ అవ్వచ్చు, వాట్సాప్ చేయొచ్చు. మీకు కావాల్సిన దానిపైన ఏం డిస్కౌంట్ కావాలో అడగండి. దాన్ని వాళ్ళ పాసిబిలిటీస్ని చూసి వాళ్ళు కోడ్ ఇస్తారు. దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వండి. ఖచ్చితంగా EMRS ఉద్యోగాన్ని మాత్రం సాధించే విధంగా అడుగులు వేయాలని, ఈ పండగ సందర్భంగా మీ జీవితాలలో వెలుగు రావాలని జ్ఞాన అకాడమీ కోరుకుంటుంది. Thank you. Until keep watching Gnana Academy. Thank you. Thank you. Have a nice time.